ఇప్పుడు అగ్రి గోల్డ్ సమస్య అదొక ఎత్తు. అగ్రి గోల్డ్ భూముల అటాచ్మెంట్, అగ్రి గోల్డ్ భూముల అటాచ్మెంట్ జీవో నెంబర్ 117 14/8/2018 అటాచ్మెంట్ కి సిఐడి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జీవో నెంబర్ 133 17/10/2019 రెండు జీవోలు కూడా ఉంటుంది. దానిలో స్పష్టంగా ఏదైతే ఈ అంబాపురం విజయవాడ రూరల్ మండలం అంబాపురం సర్వే నెంబర్ 87లో ఉన్నటువంటి అవ్వ ఏదైతే అగ్రిగోల్డ్ వ్యవస్థాపకుల్లో ఒకలైనటువంటి అవ్వ కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నటువంటి ఆ జీవోల్లో ఆ పేరు మీద ఉన్నటువంటి భూములు చాలా స్పష్టంగా ఉన్నాయి.
87.
ఈ రోజు దాని మీద అవ్వ కుటుంబ సభ్యులు అవ్వ శేషగిరిరావు గారే కంప్లైంట్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? 2023లోనే ఇచ్చారు కంప్లైంట్. ఏం జరిగింది? ఏదైతే జోగి రమేష్ గారు మంత్రి అయ్యారో 11 ఏప్రిల్ 2022 ఆగండి, టైం లేదు, ఆగండి, టైం లేదు, ఆగండి.
పోలవరపు మురళీమోహన్ కూడా ఉన్నారు కదా.
11/4/2022న ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారో జోగి రమేష్ గారు, ఆ తర్వాత వన్ మంత్ లో 9 మే 2022న ఈ జోగి రమేష్ గారి అబ్బాయి రాజీవ్ పేరు మీద, అలాగే జోగి రమేష్ గారి బాబాయ్, వీళ్ళిద్దరి పేరు మీద 2600 గజాలు, అదే ఒక సర్వే నెంబర్ 88.
కుటుంబ
88 ఏంటి? అంబాపురంలో అగ్రిగోల్డ్ భూమి 87 అయితే వీళ్ళు 88 రిజిస్టర్ చేసుకున్నారు. ఓకే, అది వేరే సర్వే నెంబరు చేసుకున్నారు, బాగానే ఉంది. చేసుకున్న నెల రోజులకు 2 నెలలుగా మళ్ళీ వచ్చి సవరణ సర్వే నెంబర్ సవరణ డీడ్ ఒకటి తీసుకొచ్చారు. అబ్బాయి పొరపాటున 88 పడింది, అది 87 అని చెప్పేసి అధికారులు మేనేజ్ చేసుకుని అది రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకున్నారు. చేంజ్ చేసుకున్న 7-8 మాసాలకి 31 మే 2023న అది వైసీపీ కార్పొరేటర్ తండ్రి గారికి అమ్మేశారు. అంటే ఇక్కడ పెద్ద ఎత్తున బ్లాక్ వైట్ బ్లాక్ వైట్ చేసుకునే ప్రయత్నం జరిగింది. అధికారులు మేనేజ్ చేశారు, సిఐడిని మేనేజ్ చేశారు, ఎంఆర్ఓలు మేనేజ్ చేశారు. దాని మీద అవ్వా కుటుంబ సభ్యులే ఫిర్యాదు ఇచ్చారు 2023న. ఫిర్యాదు ఇస్తే ఆ విచారణ కూడా ఏదో తూతు మేమేగా చేసి వాళ్ళు అనుకూలం చేసి క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అది బయటకు వచ్చింది. దీని మీద ఆ కంప్లైంట్ మీద ఏసీపీ గారు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి అది సిపి గారికి సబ్మిట్ చేస్తే ఆ ఫైల్ విచారణ చేసిన ఫైల్ మళ్ళీ ఏసీబీకి వచ్చి ఏఎస్పీ గారు నేను సౌమ్యలత గారు వెళ్ళి విచారణ చేసి దాంట్లో తప్పులు ఉన్నాయని చెప్పి తీసి అధికారులు కూడా అరెస్ట్ చేశారు. రాజీవ్తో పాటు అధికారులు. ముందు జోగి రమేష్ గారు చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడో అమాయకంగా ఎంఎస్ చదివి, అదే నాకు అర్థం కాదు, ఈ మధ్య వైసీపీ నాయకులు కొడుకులందరూ ఎంఎస్ లో చదువుతున్నారు, ఎంఎస్ చదువుతున్నారు, అమాయకులే. పేరు నాని గారు అబ్బాయి పేరుని కుట్టు కిట్టు కూడా ఆయన ఎంఎస్ఏ, అమెరికాలో చదువుకున్నారు, అమాయకుడే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అబ్బాయి అమెరికాలో చదువుకున్నాడు, ఆయన అందరూ అమాయకులే.
ఓకే ఓకే ఓకే, మీ కూటమి నాయకులు కక్షపూరితంగా ఏది చేయట్లేదు అంటారు అంతే కదా?
మరి అమాయకులైన వ్యక్తి, నా పాయింట్ ఏంటంటే, అమాయకులైన వ్యక్తి ఏ రకంగా అక్కడ ఇది సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకున్న వ్యక్తి 7-8 కోట్ల రూపాయలు, అదేదో కోటి 2 కోట్లు కాదు, 7-8 కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఆస్తిని చిన్న పసివాడైన వాడు ఏ రకంగా రమేష్ గారికి తెలియకుండా ఏ రకంగా కొన్నాడు, ఏ రకంగా సర్వే నెంబర్ మార్చుకున్నాడు, దీని వెనకాల మొత్తం రమేష్ గారు లేదా? రమేష్ గారే మొత్తం అసలు ఇరికించింది ఎవరో రమేష్ గారు. ఆయన మీద పెట్టుకోకుండా ఆయన కొడుకు మీద ఎందుకు పెట్టి ఇరికించేశారు రాజీవ్ని? ఆయన పేరు మీద పెట్టుకోవచ్చు రమేష్ గారు.
సో అన్ని విత్ ప్రూఫ్ ఆధారాలతోనే ముందుకెళ్తుంది ఎన్డీఏ కూటమి అంటారు.
రమేష్ గారు ఆయన పేరు మీద పెట్టుకోకుండా కొడుకు మీద ఇరికించేసి
ఎక్కడ కక్ష సాధింపులు లేవని. ఎస్ కృష్ణాంజనేయులు గారు లాస్ట్ 1 మినిట్ అండి ప్లీజ్.
పూర్తి ఆధారాలు ఉన్నాయి, పూర్తి స్పష్టంగా ఉంది. తప్పు చేసినంత మాత్రాన కులం ముసుగులోనో లేదా వేరే ముసుగులోనో తప్పించుకోవడం కుదరదు.
హర్ష గారు, ఇక్కడ ఒక అంశం ఏమిటి అని అంటే, గత 5 ఏళ్లకు సంబంధించినటువంటి
తప్పు ఒప్పు కోర్టులో తేలుతుంది. అది
ఓకే.
ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి భూ
ఏఎస్పీ గారు చెప్తున్నారు. ఇన్వెస్టిగేషన్ అనేది చట్టం తన పని చేస్తుంది, ఎక్కడ కక్ష చర్య లేదండి.
ఓకే.